sabarimala లో డోలీ సేవను పొందే యాత్రికుల భద్రతను నిర్ధారించడానికి కేరళ హైకోర్టు ఇటీవల అనేక ఆదేశాలు జారీ చేసింది. జులైలో 60 ఏళ్ల యాంత్రికుడు పంబా మరియు సన్నిధానం మధ్య ట్రెక్కింగ్ మార్గంలో డోలీపై నుండి పడిపోయిన తర్వాత డోలీ సేవలకు సంబంధించిన ప్రోటోకాల్ను వివరించాలని కోర్టు ట్రావెన్కోర్ దేవస్వామ్ బోర్డును కోరింది. ఈ ఘటనకు సంబంధించి శిథిలావస్థలో ఉన్న డోలీలను వాడటమే ఇలాంటి ఘటనలకు కారణమని చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు సంబంధిత ఇంజనీర్ ప్రతి మాస పూజ, మండల మకర విళ్ళుక్కు సీజన్ల ముందు తప్పనిసరిగా డోలీలను పరిశీలించి ఫిట్నెస్ సర్టిఫికెట్లు జారీ చేయాలని Justice Anil K Narendran, Justice PG Ajith కుమార్లతో కూడిన డివిజన్ బెంచ్ పేర్కొంది. యాత్రికుల భద్రత కోసం డోలీ క్యారియర్ల ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లను కూడా బోర్డు నిర్ధారిస్తుంది. sabarimala లో ఉపయోగించే ప్రతి డోలీ యొక్క జీవిత కాలాన్ని నిర్ణయించాలి మరియు పూర్తయిన తర్వాత డోలీలను ధ్వంసం చేయాలని కోర్టు పేర్కొంది. sabarimala తీర్థయాత్ర సమయంలో పంబా మరియు సన్నిధానం మధ్య నిటారుగా ఉన్న భూభాగంలో యాత్రికులను తరలించడానికి కార్మికులు రెండు యూకలిప్టస్ స్తంభాలపై అమర్చిన డోలీ అనే వెదురు కుర్చీని ఉపయోగిస్తారు. ట్రావెన్కోర్ దేవస్వామ్ బోర్డు ద్వారా నమోదు చేయబడిన డోలీ కార్మికులు కూర్చున్న ఈ యాత్రికులను భౌతికంగా తీసుకువెళతారు. ఛాలెంజింగ్ ట్రెక్ కారణంగా ముఖ్యంగా వృద్ధులు మరియు వైకల్యం ఉన్న యాత్రికుల మధ్య డోలీ సేవలకు అధిక డిమాండ్ ఉంది. sabarimala వద్ద ఉన్న మొత్తం డోలీల సంఖ్య 308. దాదాపు 1532 మంది వ్యక్తులు డోలీ కార్మికులుగా నమోదు చేసుకున్నారు. sabarimala డెవలప్మెంట్ ప్రాజెక్టులోని ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ ఇంజనీర్ డోలీలకు సంబంధించిన సర్టిఫికేట్లకు సంబంధించి కోర్టు పరిశీలనపై భౌతిక పరిశీలనలో డోలీలు బలంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయని సమర్పించారు. అయితే ఎండ మరియు వానకు స్తంభాలు బహిర్గతం కావడం వల్ల ఈ చెక్క స్తంభాల లోపల ఎలాంటి నష్టాన్ని నిర్ధారించడం అసాధ్యం అని కూడా సమర్పించబడింది. తాత్కాలిక సెటప్లో తయారు చేయబడిన డోలీలకు అధికారిక ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేయడం సాధ్యం కాదు. ఇంకా డోలీలు వయస్సు పెరిగే కొద్దీ వాటి భారాన్ని మోసే సామర్థ్యం మారవచ్చు అని కోర్టుకు తెలిపింది. దీన్ని మరియు రికార్డులో ఉన్న ఇతర విషయాలను పరిగణలోకి తీసుకున్న కోర్టు యాత్రికులను తీసుకెళ్లడానికి ఉపయోగించే డోలీల ఫిట్నెస్ను ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు నిర్ధారించాలని ఆదేశించింది. ఇంకా చెల్లుబాటు అయ్యే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు మరియు హెల్త్ కార్డులను కలిగి ఉన్న రిజిస్టర్ల డాలీ కార్మికులు మాత్రమే యాత్రికులను డోలీలపై ట్రెక్కింగ్ మార్గం ద్వారా తీసుకువెళ్లాలని కోర్టు పేర్కొంది. యాత్రికుల సమాచారం కోసం ట్రెక్కింగ్ మార్గం గుండా ప్రతి ట్రిప్ ధరను పంబా, మరక్కుటం మరియు సన్నిధానంలో బహుళ భాషల్లో ప్రదర్శించాలని కూడా ఆదేశించింది. పంబా మరియు సన్నిధానం వద్ద డ్యూటీ మెజిస్ట్రేట్లు మరియు ట్రావెన్కోర్ దేవస్వాంలోని విజిలెన్స్ వింగ్లోని అధికారులు అదనపు 5వ ప్రతివాద చీఫ్ విజిలెన్స్ మరియు సెక్యూరిటీ ఆఫీసర్ కింద మాస పూజలు మరియు మండల మకర విళుక్కు పండుగ సీజన్లో కాలానుగుణ తనిఖీలు నిర్వహిస్తారు. డోలీ కార్మికులు యాత్రికులపై ఎలాంటి దోపిడీకి పాల్పడకుండా నిరోధించండి అని ఆదేశించింది. అదనంగా డాలీ ఛార్జీలు, రిజిస్ట్రేషన్, QR code అందించడం మరియు డాలీ సర్వీస్ కోసం స్కానింగ్ కోడ్ ప్రీపెయిడ్ సిస్టమ్ను అమలు చేసే ప్రతిపాదనపై నిర్ణయం తీసుకోవాలని అధికారులను ఆదేశించింది.